నకిలీ విత్తనాలు ఇది టెర్రరిజం కంటే ప్రమాదకరమైనది. ఆరుగాలం కష్టపడే రైతుకు నకిలీ విత్తనాలు అమ్మడం ద్వారా ఈరోజు రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే కారణం ప్రధానంగా నకిలీ విత్తనాలు, నకిలీ విత్తనాల వెనకాల ఉన్న కార్పొరేట్ కంపెనీలు.
లైటింగ్ తీసేసారు, మార్నింగే తీసేసారు.
వాళ్ళు కింద సేల్స్ కోసం ఎవరినో ఏజెంట్ను అపాయింట్ చేస్తాడు, వీడేదో విత్తనాలు అమ్మేస్తాడు. మీరు ఆ కంపెనీ మీద కేసు పెట్టకుండా ఉండే వాళ్ళ లాస్ట్ పాయింట్లో కేసు పెడుతున్నారు. వాడు జై బజరంగ్ బలి అని ఫార్మ్ పెడతాడు, తీయగానే శ్రీ వెంకటేశ్వర అని పేరు మార్చేస్తాడు. లైసెన్స్ తమ్ముడు పేరు మీద తీసుకొని, అంతకుముందు అన్న పేరు మీద ఉంటే మీరు నోటీస్ ఇవ్వగానే ఫ్యామిలీలో ఇంకొక మెంబర్ మీద తీసుకొని సింపుల్గా దాని బోర్డు తిప్పేసి నడుస్తుంది. సో ఎట్లయితే మీకు హిస్టరీ షీటర్స్ ఉన్నారో, రౌడీ షీటర్స్ ఉన్నారో, అట్లనే ఈ నకిలీ విత్తనాలు అమ్మేటోళ్ళది కంప్లీట్గా మీ పోలీస్ డిపార్ట్మెంట్లో కంప్లీట్ స్టేట్ అంతా ఒక యూనిట్ కింద క్రిమినల్స్కి ఎట్లయితే మీ డేటాబేస్ తయారు చేస్తున్నారో ఈ నకిలీ విత్తనాల మీద ఉక్కు పాదంతో అణచివేయాల్సిన అవసరం ఉన్నది.